అంత నాత్రి telangana 5 గంటలకు వచ్చిర్రు. మేము చీకట్లో పొద్దు స్నానం చేసిన వాళ్ళం, సప్పుడు కాకుండా వండుకుంటాము. వీళ్ళు ఊరికొస్తారని మాకు తెలియదా?
అంటే ఇప్పుడు మీరు సామాన్లు అన్నీ కూడా బయట పెట్టుకున్నారు కదా.
ఏది పెట్టుకోలేదు మేము అప్పటికి వాళ్ళు వచ్చే వరకు. మీరు ఎలాంటి బయటికి వెళ్ళండి అంటున్నారు వచ్చి. ఇంకా మా ఉట్టి మనుషులం వెళ్తుంటే సామాను గుంజుకుంటుంటే
అంటే మీ దగ్గర విలువైన సామాన్లు అవన్నీ కూడా ఉన్నాయి కదా,
ఇంకా పోయినాయి, పోయిన కాడికి పోయినాయి, అందిన కాడికి తీసుకున్నాము.
పోయినాయి దాంట్లో.
మమ్మల్ని బయటికి గుంజి రేకులతో అది పొగిలింగ్ తెచ్చుకున్నారు, వచ్చిండ్రు, కూలగొట్టిండ్రు.
అంటే ఇది అన్ని పనులు చేపిస్తున్నందుకు కూడా దీనికి మీరు ఎవరంటే
చేపిస్తున్నారు. మీరు చేపిస్తే చేపించుకోండి, మీ చెరువు మీ కథ మీరు చేపించుకోండి, మేమేమి కాదంటలేము. మాకు ఇలా సాంచి ఇచ్చి రేపు కాల్ చేయాలమ్మా మీరు అంటే ఒక్కరోజు ముందు ఒక గంట ముందు చెప్తే మేము కూడా ఎక్కడైనా పోతాం, ఏమైనా బతాం.
ఒకరోజు ముందు చెప్పడం కూడా ఏం
ఇప్పుడు ఈయన తింటుండవచ్చు మంది సొమ్ము, ఊరికనే వచ్చి బతున్నాడా?
అవును.
మేమంతా ఏందే ఓట్లు గిట్లు ఏందే ఇప్పుడు బతున్నారు, మంచిగా తింటుండ్రు బతున్నారు. మరి మాకు ఇప్పుడు ఛాయ్ నీళ్ళు వచ్చి దిక్కు లేదు. కనీసం నాత్రి తిన్న కూడు ఇప్పటికీ మాకేంది లేదు, ముఖం మీద నీళ్ళు చల్లుకోలేదు. ఈ రోడ్డు మీద సామాన్ వేసుకున్న వాన వస్తే ఏం కావాలో మా పరిస్థితులు.
అంటే ఈ ముఖ్యంగా రేవంత్ రెడ్డి పాలన గురించి ఏం చెప్తారమ్మా?
ఆయన గురించే, ఆయననే చేసిండు. ఆయన కరెక్ట్ కూర్చుంటే ఆ జనాన్ని తీయకండి, నేను చెప్పుకుంటా, నేను వెళ్ళి చెప్తా అని చెప్పాలి కదా. పోలీసులు పంపించిండు, అక్కడ ఉండడు అంతవరకే. కనీసం పోలీసు వాళ్ళు పంపించినప్పుడు ఆయన వచ్చి ముందుకు వచ్చి మాకు చెప్పిపోతే, మేము తీయకపోతే నువ్వు రావాలే పోలీసు వాళ్ళని తెలుసుకొని, నువ్వు అక్కడే ఉండి పోలీసు వాళ్ళు పంపించినావు, రేపు నువ్వు మళ్ళీ వస్తావని ఎట్లా తెలుసు?
అంటే ఇప్పుడు వేరే సైడ్ కూడా
ఇంకా పోతావు, మధ్యలోనే పోతాడు లాస్ట్కు. అంతవరకే ఆయనకు మళ్ళీ వస్తాడు.
మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ లేవు అంటారు కదా.
ఇంకా సగం మధ్యలోనే వెళ్ళిపోతాడు, సగం మధ్యలోనే వెళ్ళిపోతాడు.
అంటే అటు సైడ్
కేసీఆర్ ఉన్నాక ఈ పరిస్థితి ఉన్నదా మాకు?
అంటే ఇప్పుడు మరి ఒకవేళ ఎవరు వస్తే మంచిగా ఉంటుంది అంటారు మరి?
ఎవరేం లేదు, కేసీఆరే రావాలి. మాకు కేసీఆర్ అయితేనే మమ్మల్ని మేము బతుకుతాం 4 రోజులు. ఇప్పుడు మాకు నలుగురు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల పరిస్థితి ఏంది? ఇప్పుడు ఈ వానకు ఏడవిల్లలు ఉంటారు, ఏడ వండుకోవాలి మేము, ఏడ వేసుకోవాలి సామాను.
అవును.
మీరు ఇండ్లు ఉన్నోళ్ళు, బిల్డింగ్లు ఉన్నోళ్ళు తింటిరి పండుకుంటారు, ఎవరినో రూపాయలు నెత్తిన వేసుకొని.
అవును. అవును.
ఇప్పుడు మా పరిస్థితులు ఏంటి సారు?
అంటే ఇప్పుడు మీ గుడిసెలు ఏవైతే ఉన్నాయో ఇల్లులు అన్నీ కూడా కూలగొట్టి మిమ్మల్ని నడి రోడ్డు మీద నిల్చోబెట్టిల్లు కదా, అదంటే మిమ్మల్ని ఇప్పుడు
సరే కూలగొట్టిండ్రు కదా, దానికి సాయం చేసే వాళ్ళు లేరు. కనీసం మీకు ఇది పెడతామమ్మా తినండి, తిని ఇంత కాడికి ఇస్తాము, గుడిసెకొచ్చి ఇంత ఇస్తాము, ఏనన్నా చూసుకోండి, ఎక్కడన్నా పోన్రి, లేదు నేను చూపిస్తానే రకం లేదు. మళ్ళా రివర్స్ మాటం లేదు. అందరు సార్లు వస్తుండ్రు, ఉరుకుతున్నారు. ఈ రేవంత్ రెడ్డి వల్లనే
అంటే అందరు వస్తున్నారు చూస్తున్నారు కానీ మీకు ఎట్లాంటి సాయం అందట్లేదు.
చూస్తున్నారు. ఏ సాయం కదా, 5 రూపాయల బిల్లు సాయం చేస్తాము, మీరు టిఫిన్ తెచ్చుకోండి, చా తెచ్చుకోండి, తాగుండ్రి అనకుండా వెళ్ళిపోతారు. ఇంకా
అంటే ఇప్పుడు అయితే మొత్తానికి అయితే మీరు బయట ఉన్నారు కదా అమ్మ, మరి అంటే ఇప్పుడు ఎట్లా ముందు ఏం చేయబోతున్నారు అనుకోవచ్చు? అంటే సామాన్లు అన్నీ కూడా ఇక్కడ బయట ఉన్నాయి, వర్షంలో ఇప్పుడు వర్షం వచ్చే సూచనలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి, ఏం చేయబోతున్నారు అనుకోవచ్చు ముందు?
ఇంకేం చేస్తాం సార్, ఇంకేమో తడుస్తాయి తడుస్తాయి, ఇంకా తడిసిపోతాయి. ఆయనది పుణ్యం ఉంటుంది. ఇక ఉంటే 2 ఏళ్ళు ఉంటాడు, 3 ఏళ్ళు ఉంటాడు, ఇంకంతకు పైన ఏముండడు. జనం తలుచుకుంటే పోతాడు మధ్యలోనే.
అంతవరకే. జనాన్ని బీదలను మొత్తం చంపుకొని తిననీకనా ఆయన వచ్చి?
పొద్దునకి ఒక నీళ్ళు లేదు, ఒక ఏమి లేదు, చాయ్ కూడా లేదు.
ఆయన వచ్చిండు, జనం అంతా ఖరాబ్ అయిపోయారు.
తాగమంటే ఏ వస్తే దొరుకుతారంట.
అంటే మీరేమో కేసీఆర్ని అంటే కేసీఆర్ కేసీఆర్ అంటున్నారు, బట్ ఆయనే మొన్న సీఎం చూసుకున్నట్టయితే కేసీఆర్ ఆనవాళ్ళు telangana లేకుండా చేస్తా అన్నాడు కదమ్మా. మరి
ఎందుకు చేస్తారు సార్? మాకేం మేమైతే సగానికి సగం మంది ఇప్పుడు ఇక్కడ సున్నం చెరువు వరకు ఈయన మాత్రం రేవంత్ రెడ్డి మాత్రం ఉండనీయము, మాకు అవసరమే లేదు. మా కేసీఆరే సంబంధం.